ఫ్రెండ్స్, ఈరోజు అప్సా 80 వాడిన పొలం గురించి పొలం దగ్గరికి వచ్చాము. ఈ రైతు వచ్చేసి ఇగో 3 మళ్ళు అంటే ఎకరంన్నర పొలంలో అప్సా వాడాడు. మొత్తం గ్రీనరీ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఈ పిలకలు కూడా చాలా వచ్చాయి, గడ్డి లేదు, ఏది లేదు, నీట్గా ఉంది పొలం కూడా. ఆ కెమెరా చూడండి, అక్కడ దాకా మొత్తం గ్రీనరీ ఉంది. అంతా అప్సా వాడిన పొలం, ఎక్కడ చూసినా గ్రీన్ ఉంది, పిలకలు ఎక్కువ వచ్చినాయి. ఒక్కటేసారి యూరియాలో కలిపి కొట్టిండు ఫ్రెండ్స్. అప్పటికే ఇదంతా చేంజ్ అయిపోయింది. వన్ టైం ఒక్కసారి కొట్టినందుకు ఇంత చేంజ్ అయింది. ఇంకో నెక్స్ట్ టైం కూడా కొట్టలేదంట అతను. మన రైతు పేరు శంకరు. ఇది కుంటూరు ఏరియా. ఈ అప్సా వాడని పక్క పొలం చూడండి ఫ్రెండ్స్, ఇదంతా ఎట్లయినా చూడండి, మొత్తం తెగులు వచ్చి ఎర్రగా అయ్యి వాటర్ కూడా మొత్తం ఘోరంగా ఎర్రగా అయ్యి ఆకురు నాసు కర్రలన్నీ ఎర్రగా అయిపోయినాయి. పిలకలు కూడా చాలా తక్కువ ఉన్నాయి. మొత్తం ఇది ఒక రోగం వచ్చింది చూడండి ఫ్రెండ్స్, అంతా తెల్ల తెల్లగా అయ్యి ఎర్రగా అయ్యి ఈ మాడి ఆ పక్క మాడి ఆ మాడి ఆ మాడి 4 మళ్ళు వీకినాయి. ఈ పొలం అంతా పోయింది ఫ్రెండ్స్. అప్సా వాడకుంటే ఇట్లా ఉంటుంది రిజల్ట్, అప్సా వాడితే అట్లా ఉంటుంది రిజల్ట్. ఎందుకంటే 1230 రూపాయలు ఒక 1 లీటర్ పెట్టి శంకర్ అనే రైతు తీసుకున్నారు. ఇది మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పారు ఆయన కూడా. ప్రజెంట్ ఆయన ఇక్కడ లేడు, ముందర పొలం దగ్గర ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్, అప్సా వాడడం వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఖర్చు తక్కువ, పంట దిగుబడి ఎక్కువ, శ్రమ తక్కువ, 3 రకాల బెనిఫిట్ ఉంది ఫ్రెండ్స్ అప్సా వాడడం వల్ల. ఇది చూడండి, ఆ నుంచి అక్కడ దాకా మొత్తం గ్రీన్ ఏరియా అనేది అంతా. ఇటు చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఖరాబ్ అయిన పొలం. ఓకేనా friends, Apsa is a very good product. ఏ రైతుకైనా పనికొస్తుంది, ఏ పంట పొలానికైనా, కూర తోటలకు కానీ, మామిడి తోటలకు కానీ, కూర.